Welcome to V V B nine news channel. N T R జిల్లా విజయవాడ జిల్లా స్థాయి సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ జిల్లా స్థాయి మరియు నియోజక నియోజకవర్గ స్థాయి అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేయడానికి విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ లక్ష్మీషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ఎంపీ కేశినేని శివనాథ్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్యేలు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య, గద్దె రామ్మోహన్ రావు, బోండా ఉమామహేశ్వరరావు, కొలికపూడి శ్రీనివాసరావు, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, కొమ్మారెడ్డి పట్టాభిరాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ మాట్లాడుతూ రాష్ట్రం యొక్క దీర్ఘకాలిక ప్రగతిని దృష్టిలో పెట్టుకుని ప్రతి నియోజకవర్గ అభివృద్ధి ప్రణాళిక సమగ్రంగా సుస్థిరంగా ఉండాలి. విద్య, వైద్య, వ్యవసాయం, పారిశ్రామికీకరణ, పేదలకు ఉపాధి కల్పన వంటి ప్రతి రంగానికి ప్రాధాన్యం కల్పిస్తూ జిల్లాలో ఉన్న ప్రత్యేక అవసరాలను గుర్తించాలి. ప్రతి గ్రామం నుండి పట్టణం వరకు మౌలిక సదుపాయాల విస్తరణకు అధికారులు సమన్వయంతో పనిచేయాలి. ముఖ్యంగా యువత కోసం నూతన అవకాశాలు సృష్టించడమే లక్ష్యంగా పెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు కార్యక్రమంలో భాగంగా మా నియోజకవర్గానికి వాస్తవికమైన అభివృద్ధి పథకాలు రూపొందిస్తామని తెలిపారు.
వ్యవసాయం మీద ఆధారం ఈ జిల్లాలో మిగతా జిల్లాలతో పోలిస్తే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో తక్కువగా ఉండడం కారణంగా పదివేల రెండు వందల ఇరవై మూడు కోట్లు ఇవాళ ఈ service sector, agriculture sector, agriculture allied sector ఉంటే దాన్ని లక్ష అరవై ఒక్క వేల మూడు వందల నలభై కోట్లకు తీసుకెళ్లాలని, ఇండస్ట్రీ సెక్టార్ పదహారు వేల కోట్ల నుంచి దాన్ని మూడు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లకు తీసుకెళ్లాలని, అదేవిధంగా సర్వీస్ సెక్టార్లో యాభై రెండు వేల ఏడు వందల తొంభై ఒకటి కోట్లు ఉంటే దాన్ని పన్నెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లకు తీసుకెళ్లాలని ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది. ఉంటే ఇవాళ జిల్లాలో మూడు లక్షల పన్నెండు వేలు తలసరి ఆదాయం ఉంది. దాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి ప్రతి సంవత్సరం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం గ్రోత్ రేటుతో అరవై మూడు లక్షల రూపాయలకి తలసరి ఆదాయాన్ని పెంచాలని ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రాస్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ ఇవాళ ఎనభై ఐదు వేల తొమ్మిది వందల కోట్లు ఉంటే సగటున పన్నెండున్నర వేల కోట్లు ఒక్కొక్క నియోజకవర్గానికి ఉంటే దాన్ని పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం అభివృద్ధితో రాబోయే ఇరవై రెండు సంవత్సరాల్లో పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందలకి తీసుకెళ్లాలని ఒక లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. దానికి తగినట్టుగా ఒక్కొక్క నియోజకవర్గంలో వాల్యూ అడిషన్కి ఆస్కారం ఉన్న సెక్ సెక్టార్స్ ఏంటి, వాటి మీద ఏ రకంగా దృష్టి పెట్టాలి, ఒక ఇరవై నాలుగు విభాగాలకు సంబంధించి కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ గుర్తించడం, వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న పథకాల్ని అనుసంధానం చేసుకుంటూ పరా పారిశ్రామికీకరణకి అదే విధంగా సర్వీస్ సెక్టార్లో అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవడం కోసం ఇవాళ విస్తృతంగా ఒక్కొక్క నియోజకవర్గానికి అయితే సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో.